హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ 33. నువ్వు కాఫీ భలే పెడతావే, చాలా బాగుంటుంది అన్నాడు అభి కాఫీ సిప్ చేస్తూ. యుక్త అభిని ఓసారి చూసి బాల్కనీలోకి వెళ్ళింది. అభి కూడా తన కాఫీ కంప్లీట్ చేసి యుక్త పక్కన వెళ్ళి నిలబడి ఆమె చేయి అతడి చేతుల్లోకి తీసుకొని యుక్త అని పిలిచాడు. హా అభి గారు. నైట్ నేను బెంగళూరు వెళ్తున్నాను అన్నాడు. ఎందుకు అభి గారు? Work purpose. ఓ, మళ్ళీ ఎప్పుడొస్తారు? 20 డేస్ పడుతుందే. అన్ని రోజులా? అంది యుక్త. ఇంకా ఎక్కువ టైం కూడా పట్టొచ్చు. సరే అభి గారు, మీకోసం వెయిట్ చేస్తాను. మిస్ అవుతానే నిన్ను, నీ ప్రెజెన్స్ని అని యుక్తాని హత్తుకున్నాడు అభి. నేను కూడా అభి గారు అంది యుక్త అభి చుట్టూ చేతులు వేసి. నిన్ను డైలీ డ్రైవర్ కాలేజ్కి తీసుకువెళ్ళి తీసుకొస్తాడు. ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు వెంటనే కాల్ చేయి. నాకెందుకు, నేను అక్కడ ఉన్నాను కదా, ఇక్కడ నాకేమీ తెలియదు అని నువ్వు అనుకోకు, ఓకేనా? ఓకే. ఓకే కాదు, నేను డైలీ ఫోన్ చేస్తాను, సరేనా? అలాగే. మరి నేను వెళ్ళిరానా, ఫ్లైట్కి టైం అవుతుంది. అలాగే అని బెంగగా మళ్ళీ అభిని గట్టిగా చుట్టుకుంది. ఓయ్, నువ్వలా డల్గా ఉండకే, నాకు వెళ్ళాలి అనిపించదు, కాస్త నవ్వవమ్మా అన్నాడు. యుక్త అభి కౌగిలిలో ఉండే తల పైకెత్తి చూస్తూ మిమ్మల్ని మిస్ అవుతాను చాలా అంది. త్వరగా రావడానికి ట్రై చేస్తానే అని యుక్త నుదుటి మీద ముద్దు పెడుతూ సరిగ్గా తిను, ఫుడ్ స్కిప్ చేయకు, ఓకేనా? నేను వెళ్ళొస్తాను మరి. బాయ్ అభి గారు. అభి చిన్నగా స్మైల్ చేసి యుక్త చేయి పట్టుకొని బయటకి నడిచాడు. అభి కారులో కూర్చున్నాక చిన్నగా స్మైల్ చేసి బాయ్ అభి గారు, హ్యాపీ జర్నీ అంది. ఇంకా అక్కడే ఉంటే ఏడ్చేలా ఉంది అని అభి వెంటనే వెళ్ళిపోయాడు అక్కడి నుండి. అభి కార్ వెళ్ళాక వద్దు అన్నా యుక్త కళ్ళల్లో నీళ్లు ఆగడం లేదు. ఎందుకు అభి గారు మీరింతలా నాకు దగ్గర అయిపోయారు? మీరు ఇలా కొద్ది రోజులు నాకు దూరంగా ఉంటాను అంటేనే నా వల్ల అవ్వడం లేదు. మళ్ళీ ఎప్పుడు వస్తారు మీరు అని డల్గా తన రూమ్కి వెళ్ళి సైలెంట్గా ఏడుస్తూ ఉంది. 2 నిమిషాల తర్వాత తన ఫోన్కి వచ్చిన మెసేజ్ ఓపెన్ చేసింది. అలా ఏడవకు, నాకు ఇక్కడ ఏం బాగోదు నువ్వు ఏడిస్తే. జస్ట్ 20 డేస్ ఓపిక పట్టవే అని ఉంది అభి దగ్గర నుండి వచ్చిన మెసేజ్.
నేనేం చేసినా మీకు తెలిసిపోతుందా అభి గారు అని కన్నీళ్లు తుడుచుకొని మిస్ you అభి గారు, మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని మెసేజ్ చేసింది యుక్త. మిస్ you టూనే, నేను బెంగళూరు రీచ్ అయ్యాక కాల్ చేస్తాను, బాయ్ అని మెసేజ్ చేశాడు. ఇక ఆ మెసేజ్ చూసి యుక్త ఫోన్ పక్కన పెట్టి వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని వచ్చింది. నైట్ శృతి వచ్చి యుక్త రూమ్లోకి చూసింది. యుక్త తన ముందు బుక్స్ వేసుకొని కూర్చోవడంతో, ఓ ఏంటి మేడం ఇవాళ ఇంత శ్రద్ధగా చదువుతున్నారు అంది. హా ఏం లేదు శృతి అంది యుక్త. శృతి యుక్త పక్కన వచ్చి కూర్చొని, ఏంటి శామ్ మొహం డల్గా ఉంది అంటుంది. అలా ఏం లేదు శృతి. ఆహా నాకు తెలియదా నువ్వెలా ఉంటావో, చెప్పమ్మా ఏమైందో. అభి గారు బెంగళూరు వెళ్ళారు, 20 డేస్ వరకు రారు అంట అంది డల్గా. ఓ అందుకేనా నీ మొహం వాడిపోయింది. ఇలా అయితే ఎలా అమ్మా, ముందేమో మా అభిని అస్సలు చూడను కూడా చూడకపోయేదానివి, ఇప్పుడేమో వదిలి ఉండలేకపోతున్నావా అభిని? అరే ఇంత త్వరగా ఇంత మార్పేంటమ్మా శామ్ నీలో అంది శృతి యుక్తాని ఆట పట్టిస్తూ. ఆ శృతి నీకన్నీ తెలిసి కూడా అలా అంటున్నావు, అయినా ఇందులో కూడా మీ అభి గారిదే తప్పు అంది యుక్త. ఓహో ఎందుకమ్మా? లేకపోతే నన్ను ఇలా మార్చేసింది ఆయనే మరి. అబ్బో అయితే ఇది కూడా మా అభి తప్పే అంటావు అంతేనా? హా అంతే అంతే అంది యుక్త బెట్టుగా. అబ్బో పాపం పిల్లకి ఏం తెలియదు కదా, అందుకే మా అభి ఏం చేస్తున్నా కాదనడం లేదు అంది యుక్త. అరే ఆయనే నన్ను అలా మార్చేశారు అని చెప్తున్నా కదా అంటూ, ఏమో శృతి నేను కూడా ఆయన ప్రేమలో ఇంతలా మారిపోతాను అని అనుకోలేదు. అసలు ఆయనని చూడకుండా ఒక్కరోజు కూడా ఉండగలనా అనేలాగా మార్చేశారు నన్ను. మా అత్త వాళ్ళు వెళ్ళిపోతున్నా నాకేమీ అనిపించలేదు, కానీ అభిగారు వెళ్తుంటే నిజంగా ఏడుపు వచ్చేసింది. నేనేమనుకుంటున్నానో నేను చెప్పకముందే నా మనసులో ఏముందో అర్థం చేసుకుంటారు. ఆయన నా గురించి ప్రతి చిన్న విషయంలో కేర్ తీసుకుంటారు. నేనేం చేసినా కాదు అనరు. నాకేది మంచిదో నాకన్నా ముందే ఆయనకి తెలుసు. ఇక ఇంతకన్నా ఓ అమ్మాయికి ఏం కావాలి చెప్పు? ఏ అమ్మాయి అయినా అభిగారి లాంటి వాడిని ఎలా వదులుకుంటుంది శృతి అంది యుక్త. అయితే మా అభి ప్రేమలో పూర్తిగా మునిగిపోయావమ్మా శామ్ నువ్వు అంది శృతి. అవును శృతి, ఆయనను చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేనంతలా మారిపోయాను. కానీ ఇప్పుడు ఈ 20 డేస్ ఎలా ఉండాలి అని అంది మళ్ళీ డల్గా మారిపోయి. ఓయ్ రోజు మీరు ఫోన్ కాల్స్ ఇంకా వీడియో కాల్స్ మాట్లాడుకుంటూ ఉంటారు కదా, ఇంకేంటి నువ్వు ఇలా డల్గా ఉంటే అభి కూడా అక్కడ తన వర్క్పై కాన్సన్ట్రేట్ చేయలేడు. నువ్వు హ్యాపీగా ఉంటే he feel better ఓకేనా అంది శృతి.
ట్రై చేస్తా శృతి అంది యుక్త. ట్రై చేయడం కాదు కానీ పద, మనం అలా బయటికి వెళ్ళి ఏమైనా తినొద్దాం. అసలే బయటికి వెళ్ళక చాలా రోజులవుతుంది. ఇవాళ ఫుల్గా తిరిగేసి మనకి నచ్చినవి తిని ఇంటికి వచ్చేద్దాం పద అని శృతి యుక్తాని లాక్కెళ్ళింది. ఇక ఇద్దరు ఆ నైట్ హైదరాబాద్ రోడ్ల మీద హుషారుగా తిరుగుతూ వాళ్ళకి నచ్చినవి తింటూ ఎంజాయ్ చేస్తూ ఇంకా షాపింగ్ కూడా చేసి తీరిగ్గా 12 గంటలకి ఇంటి బాట పట్టారు. అమ్మో శృతి, ఇక నా వల్ల కాదు. ఒళ్ళు తిరిగి తిరిగి నా ఒళ్ళు పులిసిపోయింది. గుడ్ నైట్ శృతి అని కాళ్ళు ఈడ్చుకుంటూ తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ కూడా అవ్వకుండా అలానే బెడ్ మీద పడిపోయి నిద్రపోయింది యుక్త అలసటతో. శృతి కూడా తన రూమ్కి వెళ్ళాక ఫ్రెష్ అయ్యి అభికి కాల్ చేసింది. అభి, రీచ్ అయ్యావా? ఇప్పుడే శృతి. ఏం చేస్తుంది తను, పడుకుందా? హా, ఇప్పుడే బాబు. నేను వచ్చేసరికి బుజ్జి కుక్క పిల్లలా అలిగి ఓ మూల కూర్చుంది. తమరి ఆర్డర్ కదా మీ కాబోయే వైఫ్ని చూసుకోమని. ఊరంతా తిరిగి తిరిగి ఇదిగో ఇప్పుడే వచ్చాం ఇంటికి. అస్సలు ఓపిక లేదు అని ఇక పడుకుంది. నువ్వు కూడా రేపు మార్నింగ్ కాల్ చేయి. మళ్ళీ ఇప్పుడు చేస్తే నిద్రపోకుండా అలానే ఉంటుంది రాత్రంతా అంది Shruti. Okay Shruti, take care of her అని చెప్పి కాల్ కట్ చేశాడు అభి. ఇక మార్నింగ్ లేవగానే ముందుగా అభికే కాల్ చేసింది యుక్త. అభి గారు, లేచావా? ఇప్పుడే. మీరు జాగ్రత్తగా వెళ్ళారా? హా, రెడీ అయ్యావా కాలేజ్కి? ఇప్పుడు రెడీ అవుతానండి. ఓకే వెళ్ళు, నేను ఈవినింగ్ కాల్ చేస్తాను, సరేనా? ఓకే అభి గారు, బాయ్ అని కాల్ కట్ చేసి ఫ్రెష్ అయి వచ్చి రెడీ అయ్యి హాల్లో కూర్చుంది. శృతి కూడా రెడీ అయ్యి యుక్త కన్నా ముందుగానే వెళ్ళిపోయింది. ఇక యుక్త కూడా టిఫిన్ చేసి కారు వచ్చాక కాలేజీకి వెళ్ళింది. ఇక అలా 20 రోజుల్లో 10 రోజులు నార్మల్గా గడిచిపోయాయి. అయితే ఆ రోజు డ్రైవర్ కాస్త ఆలస్యంగా రావడంతో యుక్త కారులో కూర్చొని, ఏంటి బాబాయ్ ఇవాళ ఇంత లేటుగా వచ్చావు అని అడిగింది. అతడు చాలా నీరసంగా, సారీ మేడం, నైట్ నుండి బాగా జ్వరం వచ్చింది నాకు. అసలు ఓపిక లేదు. ఇక ఇప్పుడే ఓ జ్వరం గోళీ వేసుకొని మీకు కాలేజీకి లేట్ అవుతుందని ఇలా వచ్చాను అన్నాడు. అయ్యో, అంత జ్వరం పెట్టుకొని ఎందుకు వచ్చారు బాబాయ్? మీరు నాకు ఒక్క ఫోన్ చేసి చెప్తే నేను బస్కు వెళ్ళేదాన్ని కదా అని కాలేజ్ రావడంతో కార్ నుండి దిగి డ్రైవర్ దగ్గరికి వెళ్ళి, బాబాయ్ ముందు మీరు వెళ్ళి హాస్పిటల్లో చూయించుకొని జ్వరం తగ్గాకే రండి అని తన బ్యాగ్లో ఉన్న కొన్ని డబ్బులు తీసి అతడి చేతిలో పెట్టి, ఇక వెళ్ళండి బాబాయ్, జ్వరం మొత్తం తగ్గాకే మీరు రండి, నేను అభి గారికి చెప్తాను, మీరు భయపడకండి అంది. కానీ అభి బాబు ఏమైనా అంటాడేమో తల్లి అన్నారు ఆయన. ఏం కాదు బాబాయ్, నేను చెప్తా అంటున్నా కదా, మీరు ఇవి ఆలోచించకుండా వెళ్ళండి అని డ్రైవర్ని అక్కడి నుండి పంపించేస్తుంది. ఇక ఆ రోజు సాయంత్రం కూడా ఆటోలో ఇంటికి వస్తుంది. అయితే ఇక డ్రైవర్ గురించి అభికి చెప్పడం మర్చిపోయింది యుక్త. అభి.
అభికి అభికి కూడా అక్కడే వర్క్ హెవీగా ఉండేసరికి డైలీ వన్ టైంనే మాట్లాడుతూ ఉన్నాడు యుక్తాతో. ఇక శృతి తనకన్నా ముందే ఆఫీస్కి వెళ్ళిపోతుంది కాబట్టి శృతితో కూడా ఇలా ఆటోకి వెళ్తున్నా వస్తున్నా అని చెప్పలేదు యుక్త. ఇక ఆ రోజు కూడా శృతి వెళ్ళాక మెల్లిగా రెడీ అయ్యి ఆటో కోసం తాము ఉంటున్న ఏరియా నుండి ఓ 10 నిమిషాలు నడిచిన తర్వాత వచ్చే ఆటో స్టాండ్ దగ్గరికి నడిచింది. అయితే ఆ రూట్లో ఉన్న కొందరు అబ్బాయిలు యుక్తని చూసి టీజ్ టీజ్ చేయడం మొదలుపెట్టారు. అసలే అవన్నీ అంటే భయం ఉన్న యుక్త తల కిందికి వంచేసి ఎవరిని చూడకుండా తన భుజానికి ఉన్న బ్యాగ్ని నలిపేస్తూ ఫాస్ట్గా నడుస్తూ ఆటో దగ్గరికి వెళ్ళి తన కాలేజ్ అడ్రస్ చెప్పి వెళ్ళిపోయింది. ఆటోలో కూర్చొని కాస్త భయపడింది యుక్త. అమ్మో అభి గారికి చెప్తే బాగుండదు అనుకుంది. కానీ అభి సాగర్ని కొట్టిన సీన్ని ఇమాజిన్ చేసుకొని వామ్మో వద్దు వద్దు, నా కారణంగా వాళ్ళు దెబ్బలు తినడం ఎందుకు, పాపం ఏదో ఇవాళ ఒక్కరోజు ఉన్నారు, రోజూ ఉండరు కదా అనుకొని ఇక కాలేజ్ రావడంతో ఆటో దిగి డబ్బులు ఇచ్చేసి లోపలికి వెళ్ళిపోయింది. సాయంత్రం కూడా కాలేజ్ అయిపోయాక ఆటోలోనే ఇంటికి వెళ్ళిపోయింది. అయితే పొద్దున చూసిన వాళ్ళు అక్కడ లేకపోవడంతో ఇక వాళ్ళు మళ్ళీ రారులే అనుకొని ఇంటికి వెళ్ళిపోయింది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.